Friends, welcome back to our channel. ఈరోజు నర్సాపురంలో ఉన్న box cricket అయితే చూసేద్దాం రండి. ఇదైతే box cricket ఫ్రెండ్స్. చక్కగా చక్కగా ఆడుకోవడానికి భలే ఉంది. బాల్ అయితే అటు ఇటు వెళ్ళదు, పక్కన చుట్టూ బాక్స్ ఉంటుంది. ఇదైతే ఇక నర్సాపురంలో ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇది ఇక్కడైతే మేమైతే పాలకొల్లు రోడ్డు వెళ్తున్నప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా దారిలో అయితే మాకు ఈ fishes అయితే కనిపించాయి. ఇవి ఎప్పుడు మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉంటాయి ఇసుక ర్యాంప్ దగ్గర. అయితే ఇంకా నేను ఏం fishes ఉన్నాయని చూడటానికి అయితే వెళ్ళాను. కర్రీ వచ్చేసి బెండకాయ పచ్చిరొయ్యలు అయితే వండాను ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఎలా వండుతాను, మీరైతే ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఒక లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను మాట్లాడే లోపే ఆనియన్స్ మిర్చి మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఫ్రాన్స్ కూడా వేసేసాను. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ అల్లం పేస్ట్ అనేది వేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అల్లం పేస్ట్ వేసాం కదా, కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఉంచుకొని బెండకాయలు కూడా వేసాను. ఇప్పుడు బెండకాయలు కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బెండకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఇదిగోండి, బెండకాయలు కూడా కొంచెం నూనెలో మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడైతే కారం అయితే వేసేస్తాను. కారం కూడా వేస్తాను. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది పులుసు కాబట్టి కొంచెం పులుసు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, చింతపండు అయితే నానబెట్టాను, కొంచెం పులుసు అయితే ప్రిపేర్ చేశాను. ఈలోపు జస్ట్ వాటర్ వేసాను. ఫస్ట్ కొంచెం వాటర్ వేసాను కర్రీలో. కొంచెం ఇవి ఇంకిన తర్వాత చింతపండు పులుసు అనేది యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి, మనకైతే బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరైతే కర్రీ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కాంబినేషన్ మజ్జిగ చారు కూడా కాసాను ఫ్రెండ్స్, మజ్జిగ చారు. ఇంకా బెండకాయ పచ్చిరొయ్యలు అయితే నాకు ఫ్రెండ్స్, మా హస్బెండ్కి అయితే కొంచెం నేను చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. మా హస్బెండ్ అన్వి తినరు, తినరు కాదు తినట్లేదు. <laughs> ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా ఆనియన్స్ మిర్చి వేసి కొంచెం చిక్కుడుకాయలు కూడా వేసి కారం ఉప్పు పసుపు వేసాను. కారం ఉప్పు అయితే బాగా తగ్గిస్తున్నాను, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం కాబట్టి, ఓకేనా. కర్రీ అయితే అలా మగ్గుతూ ఉంది. ఇదిగోండి, ఇంకో బిట్ అయితే యాడ్ చేశాను ఇక్కడ. fishes ఫ్రెండ్స్, వీటి పేర్లు అయితే నాకు అసలు తెలియదు. చేపల మీద ఒక వీడియో చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇసుక ర్యాంప్ దగ్గర ఉంటుంది అన్నమాట. అన్ని రకాల fishes ఇక్కడికైతే వస్తాయి. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఉంటాయి. ఎన్ని దీపావళి మందులో చూడండి ఫ్రెండ్స్. బాయ్.